హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. సో ఈరోజు వచ్చేసి వ్లాగ్ సడన్గా షూట్ చేయాల్సి వచ్చింది. ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ మన ఛానల్ చూసి మనకి మెసేజ్ చేసి మన అడ్రస్ అడిగి కనుక్కొని మరి మన ఇంటికి వస్తున్నారనమాట. సో వాళ్ళు ఇదంతా ఒప్పుకుంటే నేను మీ ముందు ఇలా మాట్లాడుతున్నాను, లేదంటే వద్దులే అక్క నేను మీ మీద అభిమానంతో వచ్చినాను అంటే మనం అంతా కట్ చేసేస్తాము. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఏంది,
ఆ? నీళ్ళు నీళ్ళు
మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట.
నీ పిల్ల నేను నీళ్ళు చెప్పాలంటే
ఒకప్పుడు మా నాయన యూట్యూబ్లో వీడియోలు అంటే పనికిరాని వీడియోలు ఎందుకు అన్నాడు. ఇప్పుడు నాయన ఎప్పుడేం సమాధానం చెప్తావు?
ఏం సమాధానం చెప్తావమ్మా? అప్పుడంటే రూపాయి కూడా లెక్క రాలే, ఏదో ఇప్పుడు ఏదో 10 రూపాయలు లెక్క వస్తుంది. నా బిడ్డ కదా ఏదో సంపాదించుకుంటుందిలే అని చెప్పి ఈ నాయన దాంట్లో తూర్పెత్తు ఇబ్బందిలే, నీకు 10 రూపాయలు లెక్క వస్తుందంటే అది కదా
నీ ఫీలింగ్ ఏంది?
నా ఫీలింగ్. ఏం లేదు తల్లి,
సంతోషంగా లేవు?
సంతోషం ఏముంది, నువ్వు 10 రూపాయలు సంపాదించుకుంటావు అంటే సంతోషం అంతే, అంతే ఆనందములే.
సరే భలే తిడుతున్నాడు. కెమెరా పెడితే అమ్మ పెట్టింది కెమెరా అంటాడు అనమాట మా నాయన అప్పుడు అనమాట. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది.
నీళ్ళ బాటిల్ ఏమా, నీళ్ళ బాటిల్
తెచ్చా తెచ్చానైనా తెచ్చా. మా నాయన నీళ్ళు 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 అంటున్నాడు.
నీళ్ళు తెప్పరంటే తేవకురా.
ఏం చేస్తున్నావు? మా అమ్మ పాయసం చేస్తుంది అనమాట. అయిపోయిందమ్మా, రెడీ అయిందనమాట మా అమ్మ పాయసము. అదే మొత్తానికి పాయసం అయితే రెడీ అయిపోయింది. అయిపోయింది. లోపలికి పోదండి, లోపలికి పోదండి. ఫ్యాన్లే
అమ్మమ్మ బిస్కెట్.
ఏమనుకోమాకండి. హలో అండి, మన కోసము మన సబ్స్క్రైబర్ మన ఇంటికి అయితే వచ్చారనమాట. హాయ్ చెప్పండి.
హాయ్.
మీకు ఛానల్ ఉందా? పేరు
Mahi's kitchen, sweet home ideas
sweet home ideas and blogs అంట. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన సిస్టర్ని కూడా సపోర్ట్ చేయండి. కూర్చోండి కూర్చోండి కూర్చో అర్మాను, కూర్చోండి. పాయసం తీసుకొస్తాను మీకు.
వస్తున్నా వస్తున్నా వచ్చేస్తున్నా. స్పూన్స్ అవి అమ్మమ్మ కడుగుతుంది.
స్పూన్స్
ఓ అక్కడే పెట్టేసిందా?
ఉందిలే, అమ్మమ్మ తీసి పెట్టింది ఆల్రెడీ.
ఏం పాయసం? ఓహో, సేమియానా? కాదే.
పడుతుందా? బాగా కనబడుతోందా?
బాగానే కనపడుతుంది.
తెస్తా తెస్తా.
నీకు కూడా కావాలా?
నేను కూడా రమ్మనకపోయారా మీరు?
ఇంత వద్దుక్క, కొంచెం తినండి. ఏమని రెండు ఇళ్ళల్లో కాఫీ తాగొచ్చిన, అర్థం చేసుకోండి.
తిని ఎంత లేదు, కొంచెమే తిని, ఎంత లేదు, కొంచెమే తినండి. ఎంత ఉంది?
నాకు అస్సలు కాఫీ అలవాటు లేదా, బయటకు వచ్చినప్పుడు ఇంక ప్రెజర్ పెడతారు కాబట్టి తింటా కొంచెం.
అవునులే అవునులే అవునులే. ఫస్ట్ కొంచెం కొంచెం వాటర్ తాగండి, అయితే ఇస్తాను. తీమా.
ఓహో,
బిడ్డ.
అలాగనే లేవాయి.
ముందు మీరు నాకు మామూలుగా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారా?
ఆ,
అప్పుడు నేనేమన్నా
లైక్ చేశారు ఊరికి, ఇంకేం రిప్లై ఇవ్వలేదు.
మరి మరి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి అని ఇచ్చాను, మరి మీరు కాదా?
నాకు కాదు మీరు ఇచ్చింది, వేరే వాళ్ళకి ఇచ్చారు. మీ ఇన్స్టా ఐడి కోసం ఎంతగా వెతికినా నాకు దొరకలేదు.
పైన అబౌట్లో ఉంటుంది.
అదే మళ్ళీ గుర్తొచ్చింది, అబౌట్లో ఏమన్నా మేడం లింక్ పెట్టారేమో చూద్దాము అని.
మేడం ఎందుకులే అనుషాను.
స్కూల్లో పిలిచి పిలిచి అలవాటు అయింది.
అవునవునులే
కూర్చోండి కా, చూద్దామని ఓపెన్ చేశానా, ఇంకా అక్కడ లింక్ చూసి మళ్ళీ చేశాను.
అవునులే అవునులే.
ఇంకా చేస్తానే మీరు ఫోన్ చేశారు.
పాయసం పెట్టాలా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం కూర్చోండి, మా అబ్బాయికి పాయసం అంటే వేసేసారు.
అమ్మా,
నన్ను కూర్చోనివ్వరు. 10 నిమిషాలు 2 రోజులు.
అట తిప్పి ఇట తిప్పి ఫోన్లో క్లాస్ లేకుండా ఉంది.
స్టాండ్ లేదా అక్క?
ఏమ్మా
స్టాండ్ లేదా?
ఫ్యానా?
ట్రైప్యాడ్ స్టాండ్.
ట్రైప్యాడా? లేదు లేదు.
రోజు పాపని తీస్తుందా వీడియో?
కాలుతుంది, కొంచెం ఉండు తిందువులే. క్లారిటీ లేదా ఫోన్లో?
చూసుకో.
బాగుంది కదా?
నువ్వు అట తిప్పి అట తిప్పితే నిన్నైతే ఈడ వరకు తప్ప ఇంకేం కాపరాదమ్మా.
బాగుంది.
మీ మమ్మీకి హెల్ప్ చేస్తాను బాగా రోజు. నా పిల్లలు ఇట్లా హెల్ప్ చెయ్యరు.
మీ పిల్లలు ఏం ఏం ఎన్నో ఎంత వయసు?
చిన్న పిల్లలు, ఒక పాప ఎల్కేజీ, బాబు 3 ఇయర్స్.
అదే స్కూలేనా చైతన్య?
ఈ ఇయర్ జాయిన్ చేపించాను.
అవునులే. టీవీ పెట్టద్దు నాన్న, టీవీ పెట్టద్దు. నువ్వు తాతకాడి కూర్చొని అమ్మ చేసింది, అమ్మ బాగా చేస్తుంది.
మీరే చేశారా పాయసం? బాగుంది.
తాతకాడికి పోయి ఊపించుకోపో, సరేనా? ఇదిగో.
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయాల ఫోన్ చేస్తారని మీరు.
ఎందుకు చేయను? ఇప్పుడు వేరే వేరే ఊర్లు, వేరే వేరే రాష్ట్రాలు, జిల్లాలు అయితే మనం పోలేం, కానీ మన ఊర్లో ఏముంది చెప్పండి.
కూర్చోండి.
అనుకున్నా మెసేజ్ చేస్తే ఇట్లా ఏమన్నా అనుకుంటాదేమో.
ఏమి అనుకోను నేను అస్సలు, 1% కూడా అనుకోను.
అదే ఊరికే లైక్ చేసింది, రిప్లై ఇవ్వలే, ఇష్టం లేదేమో ఒకవేళ అని అనుకున్నాను.
ఏం చాలా మంది కామెంట్ చేస్తుంటారు కదా, అందరూ ఇదే మొహమాటంతో ఉండమాకండి. చాలా మంది కామెంట్ చేస్తారు కదా, ఎవరు అనేది అర్థం కాదనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ అయితే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, సరేనా? తన మాదిరి మీరు ఫీల్ అవ్వమాకండి, సరేనా? నాకేం ఇష్టం లేకపోవడం అంటూ ఏమీ ఉండదు. మన సోషల్ మీడియాలోకి వచ్చినాక మనల్ని మన కోసం వెతుక్కుంటూ రావడం కూడా అదృష్టమే, నిజంగా చాలా అదృష్టం.
మా మన ఇంటికి డైరెక్ట్గా రావడానికి సెకండ్ సబ్స్క్రైబర్ కదా.
ఒకసారి మా ఊరికి మైదుకూరికే వచ్చినారు ఒకరు, ప్రొద్దుటూరు నుంచి.
మెడికల్ కాదు, సిటివాపల్లి,
ముస్లిమ్స్ ఎవరు, శ్రీనివాస్ నగర్లో ఉంటారు వాళ్ళు.
ప్రొద్దుటూరు.
మొన్న మీరు ఒకరు ఛానల్ మీ మేడం అని చెప్పారు కదా, ఆ మేడం కూడా ప్రొద్దుటూరులోనేనా ఉండేది?
మెడినోవా కాలేజ్ దగ్గర, హాస్పిటల్ దగ్గర ఉన్నారు.
ఏ స్కూల్లో ఆ మేడం పనిచేసేది?
Municipal high school.
Government టీచరా? మా ఆయన నువ్వు ఇప్పుడు పోతే వీడియో తీసుకుంటారు కదా ఆ మేడము, నేను
మేడం ఎందుకు లేండి, నేను మీ మాదిరే. మరి మీరు తీసుకోలేదే?
నేను మీరు తీస్తున్నారు కదా ఇదే అప్లోడ్ చేసుకోవచ్చులే అనుకున్నాను.
సరే.
మా ఆయన నా వీడియోస్లో కనిపించమంటేనే కనిపించాడు అసలు. మొన్న ఒక్క రీల్ చేయడానికి 3 అవర్స్ బతిలా అన్నాడు.
అవునులేండి. అవునులేండి.
నువ్వు అయిపోయినాక ఫోన్ చేయి, ఫోన్ చేద్దామా?
ఎక్కడికి పోతారు? మన ఇంటికి పోతాడా?
ఎవరు పోతారు, ఎవరు తెలిసిన వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు చిన్ని వాళ్ళ ఇంటికాడ పోయి వచ్చినావా, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ పోయి వచ్చినావా?
ఫస్ట్ వాళ్ళ అత్తగారింటికే పోయినా, మా పెద్దమ్మ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి మాట్లాడి అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది, నాకు ముందు తెలియదు.
మీరు కూడా వాళ్ళ అత్త వాళ్ళు మాకు తెలీదు, చిన్ని వాళ్ళ అమ్మ వాళ్ళైతే తెలుసు. పెయింట్ వాళ్ళ ఆ అన్నని సుబ్రహ్మణ్యం అంటారు, పెయింట్ వేసి సుబ్రహ్మణ్యం అంటారు.
నాకు అంత ఐడియా లేదులేండి.
సుబ్రహ్మణ్యం అంట కదా అక్క, పెయింట్ వేస్తాడంట కదా ఆయన అంటే మేము కనుక్కునే వాళ్ళము. మీరు నాగశేషమ్మ, మీరు ఇంకోటి ఇంట్లో కొంచెం అంగడి మాదిరి జనరల్ స్టోర్ మాదిరి ఉంది కదా చిన్ని వాళ్ళకి, లేదు లేదా?
ఏం లేదు,
కొంచెం ముందు అట్లా కట్టేటప్పుడు చూసిన నేను అంగడికేనేమో అనుకున్నా ఫస్ట్, కొంచెం అట్లా పెట్టింటే కాపులు అట్లా లోపలికి పైకి పెట్టినారు అనమాట, అందుకు అట్లా అనుకున్నా.
ఏం లేదు.
కట్ చేసింది
ఓ
ఈ పక్క కనపడాలి సరిగ్గా, ఈ పక్కకు రా. వర్షం నీళ్ళు కూడా కరెంటు కూడా పోతే అంతే గుడ్డి మొబ్బేడా.
గుడి మబ్బు అదా లైట్ ఉంటానులే.
బయట ఎవరిది మీకు తెలుసా?
అది రెంట్కి ఇచ్చినారు.
మీ ఛానల్ పేరు మళ్ళీ చెప్పండి.
Third time.
మీకు చెప్పాలా అక్కడ చెప్పాలా?
నాకు చెప్పండి.
Sweet home ideas.
Sweet home ideas and vlogs అంట ఛానల్ పేరు. ఖచ్చితంగా మన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సిస్టర్ని కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? చెప్పండి, మీరు ఏమన్నా మాట్లాడండి మన వాళ్ళతో.
నేను డైరెక్ట్గా కెమెరా ముందు మాట్లాడటం ఇదే ఫస్ట్ టైం. హలో అండి, అందరికీ నమస్తే. మన ఛానల్ నేమ్ వచ్చేసి sweet home ideas and vlogs. అక్కను ఆదరించినట్టే నన్ను కూడా సపోర్ట్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా మీద ఉండాలి.
సరేనా?
మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అలాగే సరదాగా వ్లాగ్స్ కూడా ఉంటాయి.
మీరు ఏం జాబ్ చేస్తారు అది చెప్పండి, మీరు ఏం చేస్తారు?
నేను చైతన్య స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తూ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాను.
ఇక్కడ ప్రొద్దుటూరులో శ్రీ చైతన్య స్కూల్ ఉంది కదా, దాంట్లో టీచర్ అనమాట. యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది సిస్టర్కి. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా తరఫున, మన ఛానల్ తరఫున, మన వ్యూవర్స్ తరఫున అందరూ అక్కకి మంచి హెల్ప్ ఇవ్వండి, ఓకేనా?
ఆగు.
ఇప్పుడు వచ్చేసి మహి నాకు చీర అయితే తీసుకొచ్చింది అనమాట. షార్ట్ వీడియోలో పెట్టాను. మహికి ఇలాంటివి ఇష్టం ఉన్నట్టు లేదు అసలు. వద్దక్క ఎందుకు చూపించడము, ఎందుకు చూపించడము, నేను ఇవన్నీ వీడియోలు పడ్డానికి రాలేదు, నేను జస్ట్ మీతో మాట్లాడడానికి వచ్చినా అని చెప్పింది అనమాట. చూడండి, నా కోసం తీసుకొని వచ్చింది మహి శారీ. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
బాగుంది.
నాకైతే చాలా నచ్చింది. మా పాపకైతే
ఇప్పుడు క్రష్డ్ మెటీరియల్ ట్రెండింగ్.
చాలా అంటే చాలా నాకు చాలా నచ్చింది మహి శారీ.
మా ఇందాకైనా మా పాప అన్నావే మా.
Thank you so much Mahi. పాప అంటే నేను ఎవరు అనుకున్నాను, నేను ఎవరినైనా పాప పాప అంట వీడియోలలో మహి. ఎవరు బాధపడద్దు కదా. కొందరు కొంచెం వయసు వాళ్ళు ఉంటారు, కొంచెం ఒక ఏజ్ వాళ్ళు ఉంటారు. పాప అంటే నేను పాపను కాదమ్మా అంటారు, లేదంటే నచ్చితే పలుకుతారు అట్లా.
షార్ట్ వీడియో అప్లోడ్ చేశారక్క ఇందాక?
ఏం చేయలేదు మహి, ఇంకా చెయ్యాలి. ఇప్పుడు చేస్తే వ్యూస్ వస్తారో చూసి చేస్తా, అన్నీ చేస్తాను. మార్నింగ్ మళ్ళీ మేడం దగ్గరికి వెళ్ళాలి కాబట్టి మోస్ట్లీ అన్నీ ఇప్పుడే చేసేస్తా. ఒక అర్ధ గంట అర్ధ గంట గ్యాప్ ఇచ్చి చేసేస్తా.
ముందు బాగా వ్యూస్ వచ్చేవి షార్ట్స్, ఈ మధ్యన ఎందుకో షార్ట్స్ అస్సలు రావట్లేదు.
అవునవును, నాకు కూడా చాలా తగ్గిపోయాయి మహి. అయ్యో, నాకు ఫస్ట్లో ఒక వీడియో పెడితే నాకు నైట్ కల్లా 100K వచ్చేవి వ్యూస్, 1,00,000 దాటిపోయేవారు వ్యూస్.
ఎందుకో మరి ఈ మధ్యన రీచ్ కావట్లే అస్సలు.
ఎవరివి కావట్లా, అస్సలు కావట్లా. కట్ చేసింది. కూర్చో మహి.
బాగా ప్లేస్ బయట బాగుంది.
అవునులే అవునులే, పడుతుంది వర్షం. అయ్యో
మామిడి చెట్టు ఉందా అక్కడ?
ఉంది మహి.
ఆడికి అమ్మమ్మ కాడికి.
కాయలు ఉన్నాయా? కాయలు.
ఏమో మరి మహి, కాయలన్నీ పోయినాయేమో, ఉగాదికే కదా. కూర్చో మహి.
ఫోన్ చేస్తా ఒకసారి. కూర్చొని.
క్లారిటీ ఇక్కడ బాగుంది లోపల కంటే.
నేను ఒక వీడియో తీసుకుంటా.
తీసుకో. మొత్తానికి అయితే అయిపోయిందనమాట. ఈరోజు తను వచ్చేసింది. ఇంకా వెళ్ళిపోతా ఉంటే ఇంకా వర్షం పడతా ఉందన్నమాట. కొద్దిసేపు ఇంకా ఆగి ఇంకా వర్షం తగ్గిపోయినాక వెళ్తుంది. ఓకే అండి, ఈరోజు బ్లాగ్ అయితే ఇది. మహి బాయ్ చెప్పు.
బాయ్ అండి అందరికీ.
బాయ్ బాయ్ అండి.